పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. ఈరోజు కవిత్రయంలో ఒకరైనటువంటి ఎర్రన గారు రచించినటువంటి ఆంధ్ర మహాభారతంలో వెన్నెలను వర్ణిస్తూ రచించినటువంటి ఒక పద్యాన్ని మీకు ఆలపించబోతున్నాను. వెన్నెల అంటే వెల్ల ప్లస్ నెల వెన్నెల. వెల్ల అంటే ధవల వర్ణము, నెల అంటే చంద్రుడు. చంద్రుని యొక్క తెల్లని కాంతిని మనం వెన్నెల అని అంటాం. అది స్వచ్ఛతకి చిహ్నం. ధవలవర్ణం అంటే తెలుపు రంగు, స్వచ్ఛతకి నిర్మలత్వానికి చిహ్నం అయినటువంటి ఆ వెన్నెల్ని కడు రమ్యముగా ఎర్రని గారి ఈ పద్యంలో వర్ణించడం జరిగింది. ఇప్పుడు మీకు ఆలపించబోతున్నాను. సురుచిర తారక కుసుమ శోభి నభోంగన భూమి కాలమన్ గర్వపు సూత్రధారి జతనంబున దిక్పతి కోటి ముందటన్ సరసముగా నటింపగా నిశాసతికెత్తిన కొతతోపు పెందెరహననుప్పే సాంజనవదీదతి పశ్చిమదీకటంబునన్ సాంజనవదీదతి పశ్చిమదీకటంబునన్. దీనికి భావం చెప్తాం. సురిచిర తారకా కుసుమ శోభి నభోంగన భూమి. సురిచిర అంటే అందమైనటువంటి, తారక అంటే నక్షత్రాలనేటువంటి, కుసుమము అంటే పూలు, అందమైన నక్షత్రాలనే పూలచే అలంకరించబడినటువంటి నభోంగన భూమి. నభము అంటే ఆకాశము, అంగన భూమి అంటే రంగస్థలం అన్నమాట. ఆకాశమనే రంగస్థలంపై అందమైన నక్షత్రాలని పూలచే అలంకరించబడిన ఆకాశమనే రంగస్థలంపై కాలమంగరువపు సూత్రధారి. కాలము అనేటువంటి ఒక సూత్రధారి అంటే దర్శకుడు. కాలం అనే దర్శకుడు ప్రయత్నము వలన జతనంబున, జతనము అంటే ప్రయత్నము, కాలమంగరువపు సూత్రధారి జతనంబున దిక్పతి కోటి ముందట, అష్టదిక్పాలకుల ముందట కాలం అనేటువంటి గొప్ప, గరువపు అంటే గొప్ప, సూత్రధారి అంటే దర్శకుని యొక్క ప్రభావం వలన, జతనంబున అంటే ప్రయత్నము వలన, దిక్పతి కోటి ముందట అష్టదిక్పాలకుల ముందు కూడా సరసముగా నటింపగా నిశాసతికెత్తిన కొత్త తోపు. సరసముగా నాట్యం చేయడానికి అష్టదిక్పాలకుల ముందు నిశా అంటే రాత్రి, నిశా అన్న రజనీ అన్న ఇరులు అన్న ధ్వాంతము అన్న రాత్రి అన్నమాట. సతి అంటే స్త్రీ, రాత్రి అనే స్త్రీ అష్టదిక్పాలకుల ముందు సరసముగా నాట్యము చేయడానికి వచ్చిందట. ఆ వచ్చే టైంలో సరసముగా నటింపగా నిశాసతికెత్తిన కొత్త తోపు నొప్పి సాంజనవధీదతి పశ్చిమ దిక్కటంబునన్. పశ్చిమ దిక్కటం అంటే పశ్చిమ వైపు సూర్యాస్తమ సమయంలో వచ్చేటటువంటి సంధ్యాకాలం అంటే సాయం సంధ్యాకాలంలో వచ్చేటువంటి కొత్త తోపు, కొత్తదైనటువంటి తోపు అంటే ఎరుపు రంగు కలిగినటువంటి ఆ వెలుగు అనేది ఆ నిశాసతి రాత్రి అనే స్త్రీకి ఎత్తినటువంటి పెద్ద తెరల అలరారుతూ ఉంది అని ఇక్కడ వర్ణించడం అనేది జరిగింది. నిశాసతికెత్తిన కొత్త తోపు పెందిరాన నొప్పే సాంఝనవదీదతి పశ్చిమ దిక్కటంబునన్ అంటే పడమటి వైపు సాయం సంధ్యాకాలంలో వచ్చేటువంటి ఆ కొత్త వెలుగు అనేది అష్టదిక్పాలకుల ముందు నాట్యం సరసముగా నాట్యం చేయడానికి వచ్చినటువంటి ఆ రాత్రి అనే స్త్రీకి అడ్డుగా ఎత్తినటువంటి తెరల అలరారుతూ ఉన్నది అని ఇక్కడ కవి వర్ణించడం అనేది జరిగింది. కడు రమ్యముగా వర్ణించాడు అతను. అందరికీ నమస్కారం.